హలో అందరికీ, welcome to my channel. ఈరోజైతే మేము బయటికి వెళ్తున్నాం, అందుకనే పూజ చేసేసాను ఫస్ట్. మార్నింగ్ 6 అయిందన్నమాట, 6కి బయలుదేరాము. ఇక్కడ మేమైతే హోటల్లో టిఫిన్ తినిపిస్తున్నాం పిల్లలకి, మేము కూడా తింటున్నాం. సంగం హోటల్ అందరికి తెలుసు కదా. ఇంకా హోటల్లో తినేసి బయలుదేరామన్నమాట. ఇంక కొంచెం టీ తాగుతున్నాం, మార్నింగ్ మార్నింగ్ కదా, ఏం తినలే తాగలేదన్నమాట. పిల్లలైతే పాలు తాగారు. ఇక్కడ చూడండి మా జున్నుగాడు టీ తాగుతుండు, వద్దు అని చెప్తే టేస్ట్ చేస్తున్నాడు అన్నమాట. మేమైతే ఫస్ట్ మా ఊరికి వచ్చాము, మా అత్తయ్యని మామయ్యని పిక్ చేసుకోవడానికి. ఇక్కడ చూసారా మా ఊర్లో టెంపుల్, ఇది రాముడి టెంపుల్ అన్నమాట. ఇక్కడ విగ్రహం బాగుందని చెప్పి చూస్తున్నాను. చూడండి మా రాముల వారు, మా పిల్లలు ఎట్లా చూస్తున్నారో చూడండి. ఇక్కడే అన్నమాట ఫస్ట్ మ్యారేజ్ అయినాక నేను ఈ టెంపుల్కి వచ్చిన. చూసారు కదా, ఇక్కడేమో హనుమాన్ ఉంటాడు అన్నమాట. చాలా బాగుంటుంది, చిన్న టెంపుల్, చాలా బాగుంటుంది అన్నమాట. మేమైతే మొక్కుకొని ఇంకా బయలుదేరినాం అన్నమాట. చూడండి మేమైతే బయలుదేరినాం, ఇంకా హాఫ్ ఆఫ్ the వేలో ఉన్నాం అన్నమాట. ఇక్కడ మా అత్తయ్య అండ్ మామయ్య కూర్చున్నారు. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ సతాయిస్తున్నారు, సాంగ్స్ పెట్టుకొని బయలుదేరినాం. మేమైతే దర్వేశపురం వచ్చామన్నమాట. తెలుసు కదా ఇక్కడ ఎల్లమ్మ తల్లి ఉంటుంది దర్వేశపురము. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మేమైతే బోనం తీస్తామని మా మమ్మీ మొక్కుకుందన్నమాట. ఇంకా అందుకని ఈరోజు కుదిరింది. ఇంట్లో వ్రతం చేసిన తర్వాత తీద్దాం అనుకుంది, వ్రతం అయిపోయింది కదా, నెక్స్ట్ ఇట్లా బోనం తీస్తుందన్నమాట. ఇంకా ఈ మేకను కోసేసి బోనం చేస్తామని మొక్కుకుందన్నమాట. ఇక్కడైతే బోనం చేస్తున్నా నేను, మా వదిన నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది. బోనం అయితే చాలా మంచిగా వచ్చింది. ఇంకా చూడండి ఎంత బాగుందో, అమ్మవారి రూపు పెట్టాను. ఇంకా మా మెయిన్ వదిన అన్నమాట, ఈమెకు దేవుడు వస్తాడు. ఇంకా ఈ అక్క, నేను అక్క అని పిలుస్తా, ఈ అక్క వచ్చేసి బోనం ఎత్తుకోవడానికి అని చెప్పి మమ్మీ పిలిచింది. ఇంకా దేవుడు మనిషి అని చెప్పేసి ఇంకా ఆమెతోనే చేపిద్దాం అనుకున్నాం. ఇంకా ఆమె లేటుగా వచ్చింది, అందుకని బోనం అయితే నేను రెడీ చేసిన. అక్క ప్రసాదం పెట్టి ఇంకా టెంపుల్కి వెళ్తామన్నమాట. అన్నీ ప్రిపేర్ చేసుకుంటుంది ఇక్కడ, ఇంకేది మర్చిపోవద్దు కదా అందుకని చెప్పేసి. ఇంకా చుట్టాలు వచ్చారు, మా చుట్టాలు.
చూసారా, ఇంకా మేకను కూడా రెడీ చేయాలన్నమాట. మంచిగా కడిగేసి బొట్లు పెడుతున్నాడు మా డాడీ. చూసారు కదా, దేవుడి దగ్గర తీసుకెళ్ళాలి కదా అందుకని చెప్పి. ఇక్కడ చూడండి మా పాప డ్రమ్ము వాయిస్తుంది. ఇట్లాంటివి ఉంటే మాత్రం మా పిల్లలు అస్సలు మాటనే వినరు. ఇక్కడ ఈమెను చూసి మా హర్షగాడు ఫాలో అవుతుండు, మా అల్లుడు. ఇంకా అక్క అందరికి బొట్టు పెట్టేస్తుంది అన్నమాట, దేవుడి బొట్టు. ఇంకా అందరం భక్తితో పెట్టించుకుంటున్నాం. ఇంకా దీపం పెట్టేసినాం. దీపం పెట్టిన తర్వాత ఇంకా మా డాడీ కూడా మళ్ళీ ఒకసారి చిన్న దీపం దేవత ముందు దీపం పెట్టేసి ఇంకా అక్కకి నాకు బోనం ఎత్తాడనమాట. చిన్నది కూడా చేస్తాం కదా మళ్ళీ, అది కూడా చేసుకొని వెళ్ళాము. అది మా హ్యాపీ చేసింది. ఇంకా వీళ్ళకి కంఫర్టబుల్గా ఉన్న డ్రెస్సెస్ వేసి పెట్టిన, ఎందుకంటే అక్కడ బోనం దగ్గర అందరం బిజీగా ఉంటాము, పట్టించుకోము, వాళ్ళు ఇరిటేట్ అవుతుంటారు. కొంచెం ఎండ కూడా బాగానే కొట్టింది ఆ రోజు అన్నమాట. ఇంకా అందుకని చాలా మంచిగా అనిపించింది పండుగ ఈ అక్క రావడం వల్ల. ఎందుకంటే ఇంకా ఆమె భక్తురాలు, ఇంకా భక్తురాలు చేసి ఇంకా బాగుంటుంది కదా అందుకని. ఇంకా మా డాడీ కూడా మొక్కుకొని అగరబత్తులు అవి పెట్టేసి బోనం ఎత్తాడు. ఇక్కడ బొట్టు పెట్టని వాళ్ళకి మళ్ళీ ఒకసారి పెడుతుంది అన్నమాట. ఇంకా అక్క రెడీ అవుతుంది బోనం ఎత్తుకోవడానికి. ఇంకా అందరూ రెడీగా ఉన్నారు టెంపుల్కి వెళ్ళడానికి. నేను ఏం మర్చిపోకుండా అన్నీ చూస్తున్నాను అన్నమాట. ఇంకా మా మమ్మీ కూడా అందరికి ఒక్కొక్క ఐటమ్ ఇస్తుంది. దేవుడి దగ్గర బియ్యం పోస్తున్నాం, బియ్యం కూడా రెడీ చేసి మా వదినకి ఇచ్చింది అన్నమాట పట్టుకోమని. ఇంకా బియ్యము మనం నార్మల్గా బియ్యం ఎట్లా పోసుకుంటామో అట్లనే దేవుడికి పోస్తాం కదా, పసుపు బియ్యం కలిపేసి కొబ్బరి, వట్టి కొబ్బరి ఉంటుంది కదా, ఇంకా ఫ్రూట్స్ అవన్నీ మనం ఎట్లా పెట్టుకుంటాం, పసుపు కుంకుమ ప్యాకెట్స్ అవన్నీ అట్లనే సేమ్ టు సేమ్ అట్లా కలిపి మా వదినకి ఇచ్చేసింది పట్టుకోమని చెప్పేసి. ఇంకా డప్పులోళ్ళు వచ్చారు. డప్పులోళ్ళు వచ్చిన తర్వాత బోనం ఎత్తుతున్నాడు అన్నమాట మా డాడీ. ఫస్ట్ అయితే మొక్కుకుంటున్నారు. మంచిగా, ఎంత మంచిగా అనిపించింది అంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ మా డాడీ మా మమ్మీ ఒకసారిగా మళ్ళీ అగరబత్తులు అవి పెట్టేసి మొక్కుకున్నారన్నమాట. ఎంత ఎంత మంది ఉన్నా ఏం చేస్తున్నా కూడా ఇంకా పని అయితేనే ఉందన్నమాట. అంటే ఏదో ఒకటి మర్చిపోవడం అట్లా జరుగుతుంది కదా. ఇంకా అందరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదువుతున్నారు, అందరికీ వర్క్ ఉంది అక్కడ. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి చుట్టూ తిప్పేసి మా డాడీ అయితే బోనం ఎత్తుతున్నాడు అన్నమాట. ఇంకా అది ఒకసారి మొక్కేసుకొని అక్కడ మా అన్నయ్య అన్నమాట పక్కన, మా హస్బెండ్ వచ్చిపోయిండు ఇప్పుడే.
అందరు హడావిడిగానే ఉన్నారు, ఎందుకంటే బోనం మంచిగా తీస్తే చాలు కదా మనకి, ఈ తినడం తాగడం కంటే కూడా. ఇంకా మేము అనుకున్న టైం కాలేదు, కొంచెం లేట్ అయింది. టెంపుల్ 1:30 వరకే కదా, ఇంకా అందుకని చెప్పేసి తొందర తొందర పెడుతున్నారు. ఇంకా ఇక్కడైతే మా డాడీ బోనం ఎత్తుతుండు మా అక్కకి. చూసిర్రు కదా. ఇంకా చిన్న బోనం నాకు ఎత్తుతా అంటే కాదు నేను ఎత్తుకుంటా అంటుంది హ్యాపీ. ఇంకా ఎత్తిపిచ్చేసాను. ఇంకా మా అన్న వదిన మా మమ్మీ మా డాడీ మొక్కుకున్నారు. ఇంకా బోనం ఎత్తుకున్న వాళ్ళు దేవుళ్ళతో సమానం అనుకుంటారు కదా, ఇంకా చిన్న పెద్ద అట్లా ఏమి ఉండదు, అందరు మొక్కుకుంటారు. చూసారు కదా బోనం అయితే మేము ఇట్లా చేస్తాము తెలంగాణలో. బోనం అయితే మంచిగా రెడీ అయింది, అమ్మవారికి అయితే మంచిగా ఎక్కించినాం, మస్తు అనిపించింది అన్నమాట పండుగ. ఇంకా అక్కకి దేవుడు వస్తాడు, ఇంకా అందుకనే ఇక్కడ మొక్కుకుంటారు అందరూ. ఇది అందరికీ కామనే, తెలిసిందే కదా. ఇంకా చూడండి చాలా బాగా చెప్తుంది అక్కనైతే. దేవుడు వచ్చినప్పుడు ఇంకా చెప్పినట్టు జరుగుతుంటాయి అన్నమాట. ఇంకా ఇట్లా తీసుకొని వెళ్తుంటే మంచిగా అనిపించింది. నార్మల్గా ఎప్పుడు మనం ఎత్తుకుంటాము, కానీ ఇట్లా దేవుడు వచ్చిన వాళ్ళు ఎత్తుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మంచిగా జరిగింది అనిపించింది మాకైతే. ఇంకా అక్కనైతే చాలా భక్తురాలు, ఎల్లమ్మ తల్లి అంటే చాలా ఇష్టం అన్నమాట. చూసిరు కదా మేకనైతే మా అన్నయ్య మా డాడీ వాళ్ళు తీసుకెళ్తున్నారు. మా వదినైతే బియ్యం పట్టుకుంది. ఇంకా అందరు పూలమాలలు ఆ పువ్వులు అట్లా అన్నీ దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ అక్క వాళ్ళు తీసుకొని వస్తున్నారు వెనకాల. చూసిర్రు కదా ఇక్కడ అమ్మవారు వచ్చినప్పుడు ఇంకా అందరు చూస్తున్నారు అన్నమాట. ఫస్ట్ ఇక్కడ రోడ్డు పైన ఎల్లమ్మ టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ మొక్కుకొని మళ్ళీ రోడ్డు క్రాస్ చేసినాక అసలు టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ బోనం పెట్టాలి.
ఇక్కడైతే మేము రోడ్ క్రాస్ చేసేసి వచ్చాము. చూడండి ఎంత క్రౌడ్ ఉందంటే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా ఆ రోజు మంగళవారము, సండే అయి ఉంటే మాత్రం ఇంకా చాలా మంది ఉండేవాళ్ళు. మంగళవారం కూడా చాలా మంది ఉంటారు. ఇంకా బోనం మంగళవారమే తీస్తాను మొక్కుకుంది కాబట్టి మంగళవారమే తీసినాం అన్నమాట. ఇంకా ఇక్కడ దేవుడు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు, అమ్మవారు వచ్చేవాళ్ళు. ఇంకా చిన్న టెంపుల్ కానీ చాలా ఫేమస్. ఇక్కడ నల్గొండ సైడ్ అయితే అందరికీ తెలుసు. ఇంకా మన తెలంగాణలో ఫేమస్ టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఏం కోరుకుంటే అది జరుగుతుందని చాలా ఫేమస్ అన్నమాట. అమ్మవారు నిజంగానే ఉందని నమ్ముతారు. నైట్ 11 అయితే మాత్రం రోడ్డు పైన కనిపిస్తుంది స్నేక్ రూపంలో అని అందరు నమ్ముతుంటారు. కనిపించిందని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే నమ్మబుద్ధి అవుతుంది అన్నమాట. ఇంకా గుడి చుట్టూ 5-6 సార్లు ప్రదక్షిణ చేసుకుంటాం కదా, ఇంకా అదే అన్నమాట. బోనం ఎత్తుకొని ఒక 5 టైమ్స్ అట్లా నడుస్తున్నాము. ఇంకా మేకని కోడిని కోసుకుంటారు కదా, వాళ్ళు కూడా దాంతోపాటు నడవాలన్నమాట. నడిచి అమ్మవారికి చూపించిన తర్వాత బలిస్తామన్నమాట. ఇంకా అట్లనే మేము బోనం ఎత్తుకొని నడుస్తున్నాము. ఎంత క్రౌడ్ ఉందో చూడండి, చాలా మంది వచ్చిర్రు అసలు. ఇంక ఇక్కడ బోనం పెట్టేసిన తర్వాత మంచిగా మొక్కుకొని ఇక్కడ నిమ్మకాయలు తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఇక్కడ ఒక అమ్మమ్మ ఉంది కదా, ఆవిడ మంచిగా
మనం తీసుకొచ్చిన బోనంని ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టేసి ఇంకా మనకు పసుపు కుంకుమ పూలు ఇస్తుంది అన్నమాట. ఇంకా పెద్దవాళ్ళతో తీసుకుంటే మంచిగా ఉంటుంది కదా.
చూసిరు కదా, మనతో వచ్చిన వాళ్ళు కూడా అందరు వచ్చి మొక్కుకున్నారు. చాలా ఫేమస్ అండి, అందరు చాలా మంది బోనాలు తీస్తారు ఇక్కడ.
ఇక్కడ ఇక బోనం పెట్టేసి అందరం మొక్కుకొని తర్వాత మెయిన్ టెంపుల్కి వెళ్ళేసి బియ్యం పోసేసి ఇంకా మనకిచ్చిన ప్లేస్ దగ్గరికి వెళ్ళేసి మేకను కట్ చేసి మంచిగా వంటలు చేసుకొని ఇంకా మన దాంట్లో డ్రింకింగ్ కంపల్సరీ కాబట్టి డ్రింకింగ్ కూడా ఉంటుంది. ఎవరు తినేవాళ్ళు అది తింటూ ఉంటారన్నమాట.
ఇక్కడ చూసారు కదా, pink colour sari, check shirt, కొత్తగా పెళ్ళైన వాళ్ళన్నమాట. వాళ్ళు కూడా టెంపుల్ దగ్గరికి వచ్చారు.
ముందు వీడియోలో నేను చెప్పాను కదా మేము మ్యారేజ్కి అటెండ్ అయినామని, వాళ్ళదే.
ఇంకా ఇక్కడ బోనం ఎక్కిచ్చేసి మళ్ళీ రోడ్డు క్రాస్ చేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి బియ్యం పోసినాం అన్నమాట. అక్కడ మాత్రం వీడియో చూసాను, చూడండి, మొక్కుకోండి, చాలా బాగుంటుంది.
బియ్యం పోసేది అది తీయలేదు, ఎందుకంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మొక్కుకోవాలి కదా. ఇంకా నేను అందులోనే ఉన్నా, ఏదో కొంచెం క్లిప్పింగ్ ఉంది చూడండి.
ఇక్కడనైతే చుట్టూ తిరిగేసినాక దేవుడికి దర్శనం అయిపోయింది. ఇంకా రోడ్ క్రాస్ చేసి బయటకు వచ్చినాము. తర్వాత అసలైన అమ్మవారి టెంపుల్ చూడండి, అమ్మవారు ఎంత కడగా ఉన్నారో అసలు. ఇక్కడనైతే బియ్యం పోసేసి ఇంకా మేము వచ్చాము, వీడియో తీయలేదు. ఇంకా మేకనైతే కట్ చేస్తున్నారు చూడండి. అక్కడ అమ్మవారు ఎంత బాగున్నారో అసలు. ఇంకా బియ్యం పోసినాం కదా, తెల్లారి వండాలన్నమాట. ఇంకా అమ్మవారికి అమ్మ అలంకరించుకుంది, పూజన దీపం అయితే పెట్టేసింది అన్నమాట. ఇంకా వడి బియ్యం కూడా వండేసింది చూడండి, ఎల్లో కలర్ రైస్. ఇంకా ఒక స్వీట్ పాయసం చేసింది, సింపుల్గా చేసేసింది అన్నమాట. ఇంకా చప్పిడి పప్పు అంటారు కదా, ముద్దపప్పు, అది కారం అవి వెయ్యరు కదా దేవుళ్ళకి పెట్టే దాంట్లో, అందుకని చెప్పి ఇంకా కొంచెం పెరుగు, టేస్ట్ చేయని పెరుగు అని చెప్పి అప్పటికప్పుడు ప్యాకెట్ తెప్పించి పెట్టేసింది. ఇంకా కొంచెం కొబ్బరి బెల్లం కలిపి పెట్టాలంట. ఇక్కడ మా అమ్మ అయితే బెల్లం పెట్టకుండా చక్కెర కొబ్బరి కలిపి పెడుతుంది. ఎట్లైనా పెట్టాలి, ఒక స్వీట్ అన్నమాట, అమ్మవారికి ఇష్టం అంట. ఇంకా అంతా వేసేసి హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసింది. ఇంకా ఇక్కడితో మొక్క అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా ఏ పూజ చేసుకున్నా మా మమ్మీ నన్ను పిలుస్తుంది, ఇంకా కొంచెం హెల్ప్ కూడా ఉంటుంది అని చెప్పేసి పిలిచింది. కానీ వంట మొత్తం మా మమ్మీ చేసుకుంది.
ఉంది.
ఇంకా దీపం పెట్టేసి నేను కూడా మొక్కుకున్నాను అన్నమాట. మొక్కుకున్న తర్వాత ఇంకా తిన్నాను. ఇంకా లంచ్ టైం అయిపోయింది. రైస్, బెండకాయ చారు అన్నమాట, సాంబార్ లాగా బాగుంది టేస్ట్. ఇంకా పరమాన్నము, దోసకాయ పప్పు, పెరుగు. ఇంకా మేమైతే తినడానికి రెడీ అయిపోయినాం. తిన్న తర్వాత ఇంకా మా మమ్మీ పసుపు పెట్టి గంధం పెట్టేసింది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అటాచ్ చేశాను చూడండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.